Hi friends, welcome to my video. ఈరోజు చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూపించడానికి మీ ముందుకు వచ్చేస్తున్నాను. ముందుగా మార్కెట్కి వెళ్ళి బొచ్చ చేప తెచ్చుకొని శుభ్రంగా కడుక్కోవాలి. మేమైతే ఎప్పుడూ బొచ్చ చేప వండుకుంటామండి.
మార్కెట్ నుంచి తీసుకొచ్చుకున్న ఈ బొచ్చ చేపని పసుపు, ఉప్పు, మజ్జిగ వేసి శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి వాటర్తో క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఎంత ఎక్కువ కడుక్కుంటే అంత మంచిది. నీసు వాసన రాకుండా చాలా వైట్ కలర్గా వస్తాయి. చేపలకున్న పొలుసులు మొత్తం పోయేలాగా నీట్గా శుభ్రం చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఈ వీడియోలో, ఎంత నీట్గా చేస్తే అంత టేస్టీగా చేప అనేది నీళ్ళల్లో నుంచి వస్తుంది కాబట్టి ఆ నీచంతా పోతుందన్నమాట. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి చేప ముక్కల్ని. ఎందుకంటే అలా ఫ్రై చేసుకుంటే మీకు ముక్క మెత్తబడి విడిపోకుండా స్టిఫ్గా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం వేయించుకోవాలి. చేప ముక్కల్ని ఎప్పుడు ఈ విధంగా వేయించుకునేటప్పుడు మనం గరిటె అయితే యూజ్ చేయకూడదు. ఎందుకంటే గరిటె పెట్టి తిప్పుతూ ఉంటే విరిగిపోతాయి. కానీ స్టార్టింగ్లో కొంచెం మనం తిప్పుకోవాలి కాబట్టి గరిటె యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. చూస్తున్నారు కదా, సేమ్ ఈ ప్రాసెస్లో చేసుకుంటే ముక్క విడిపోకుండా ఉంటుందని నేను చెప్తున్నా. అదే ఫ్రెష్ చేప అయితే మాత్రం ఖచ్చితంగా విడిపోకుండా స్టిఫ్గా ఉంటుంది. కారం కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనం గిన్నెని రెండు వైపులా పట్టుకొని గుండ్రంగా తిప్పుతూ ఉంటే చాలా చక్కగా మిక్స్ అవుతాయి. గరిటె పెట్టామంటే మాత్రం చిన్న డిస్టర్బ్ అవుతాయి. చూసుకొని జాగ్రత్తగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా కలుపుతూ మొత్తం ముక్కలకి పట్టే విధంగా విధంగా చక్కగా కలుపుకొని మనం ముందుగా చింతపండుని నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ చూసుకోండి.
ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత జస్ట్ మనం చింతపండు పులుసు యాడ్ చేసుకోవడమేనండి. దీనికి హైలైట్ చేపల పులుసు అంటేనే చింతపండు పులుసు. ఈ వేయించుకున్న ముక్కల్ని నేనైతే పక్కన ఉంచుకుంటున్నాను, లేదంటే డైరెక్ట్గా చింతపండు పులుసు కూడా పిండుకోవచ్చు. ఉల్లిపాయలు కూడా పచ్చివి ఆ విధంగా వేసుకోవచ్చు. కానీ ఇది ఇంకొక రకమైన ప్రాసెస్. మిగతా ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకొని చూస్తున్నారు కదా, ఇందాక నేను చెప్పిన విధంగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనం వేయించుకొని పక్కన ఉంచుకున్న చేప ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. చేపల పులుసు అంటే ఇష్టం లేని వాళ్ళైతే ఉండరు కదండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బ్రౌన్ కలర్లో వేయించుకున్న ఆనియన్స్లో మనం ఇందాక వేయించి పక్కన ఉంచుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. అంతే. ఆ తర్వాత ప్రాసెస్ చింతపండు పులుసు. చింతపండు పులుసు వేస్తే లాస్ట్ ఫినిషింగ్ అయిపోయినట్టే. అల్లం వెల్లుల్లి మర్చిపోకండి, ఖచ్చితంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ ముక్కలకి ఇప్పుడే వేసుకోండి.
చింతపండు పులుసు కూడా పిండేసుకుంటే ఇంకంతే, మనం చేయాల్సిన పని అయిపోయినట్లే. తర్వాత ప్రాసెస్ అంతా ఉడుకుతూ ఉంటుంది. మనం జస్ట్ దాన్ని అలా తిప్పుతూ ఉండాలి. ఎప్పుడూ గరిటె మాత్రం యూజ్ చేయకూడదు. ఇప్పుడు మూత పెట్టుకొని కాసేపు రిలాక్స్ అయ్యి వచ్చామంటే చేపల పులుసు రెడీ అయిపోయినట్లే. చూస్తున్నారు కదా, జస్ట్ ఫైవ్ మినిట్స్లో చేపల పులుసు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు పొడి మసాలా వేసుకోవాలి, ధనియాల పౌడర్ వేసుకోవాలి. పొడి మసాలా, ధనియాల పౌడర్ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదైతే చాలా స్పైసీగా టేస్టీగా అయితే వస్తుంది. కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కాసేపు మగ్గనిచ్చి కొంచెం సేపు ఉడికితే చేపల పులుసు రెడీ అయిపోయినట్లే. ఇంతేనండి, ఎంతో కష్టపడాల్సిన అవసరం లేదు. మొత్తం ప్రాసెస్ అంతా మనం క్లీనింగ్లోనే ఎక్కువ టైం తీసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇంకెందుకండి ఆలస్యం, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, please support చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని మీకోసం రెడీలో ఉంటాయి. ప్రతిసారి మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you friends.